మెజారిటీస్ లా అంటారు. దీని అర్థం ఏంటంటే ఎక్కువ ప్రజలకు పనికొచ్చేది ధర్మం, ఎక్కువ మంది చేసేది ధర్మం కాదు, ఎక్కువ మనుషులకు పనికొచ్చే ధర్మం అవుతుంది. అంటే అందరికీ పనికొచ్చే ధర్మం, ఎక్కువ మందికి పనికొచ్చేది ధర్మం, ఎక్కువ మంది చేసేది ధర్మం కాదు. ఎందుకంటే ఇప్పుడు లోకంలో చూస్తుంటాము, ఎక్కువ మంది తప్పులు చేస్తున్నారు. మెజారిటీస్లో అంటే ఎక్కువ మంది చేసేది న్యాయం అవుతుందా? కాదు. ఎక్కువ మంది కోసం చేసేది న్యాయం అవుతుంది. Majority's law is correct, but majority people కోసం చేసేది లా న్యాయం అవుతుంది. మెజారిటీ పీపుల్ చేసేది న్యాయం కాదు, మెజారిటీ పీపుల్ కోసం చేసేది న్యాయం, ఎక్కువ మంది కోసం చేసేది న్యాయం, ఎక్కువ మంది కోసం చేసేది ధర్మం. ఎక్కువ మందికి పనికొచ్చేదే చేయాలి, అదే సమాజానికి హితం, మంచి జరుగుతుంది. కనుక మెజారిటీస్ లా అంటే ఎక్కువ మందికి పనికొచ్చేది న్యాయము. మెజారిటీస్ లా అంటే ఎక్కువ మంది చేసేది న్యాయమని కాదు. మరి ప్రజాస్వామ్యం లోపల ఎక్కువ మంది చేసేదే న్యాయం అవుతుంది కదా. అంటే ఎక్కువ మంది ఎవరికి ఓటేస్తే వాళ్ళే గెలుస్తారు కదా. ఎక్కువ మంది ఎక్కువ మందికి పనికొచ్చే ప్రభుత్వానికే ఓటేస్తారు, ఆ విధంగా న్యాయం అవుతుంది. ఎక్కువ మంది అంటే అందరూ అనుకుంటున్నారు ఇది మేలు చేస్తుందని, అంటే అందరు అనుకుంటున్నారు కనుక ఎక్కువ మంది అనుకుంటున్నారు కనుక ఎక్కువ మంది అనుకుంటున్నారు కనుక ప్రజాస్వామ్యం లోపల మంచి జరుగుతుంది. ఎక్కువ మంది అనుకునేదే గెలుస్తుంది. మెజారిటీస్ లా అంటే ఈ విధంగా మనం దాన్ని వివరించవచ్చు. మెజారిటీ పీపుల్ ఓటింగ్ చేస్తున్నారు కనుక వాళ్ళంతా కోరుకునేదే గెలుస్తుంది, అంటే ఎక్కువ మంది కోరుకునేదే గెలుస్తుంది. ఆ విధంగా మనము ప్రజాస్వామ్య విధానం లోపల ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం అనేది చాలా మంచి పద్ధతి. మనము మన వ్యక్తిగత జీవితంలో కూడా ఎక్కువ మందికి పనికొచ్చే పనులు చేయాలి. తక్కువ మంది పనికొచ్చే పనులు ఉంటాయి, ఎక్కువ మందికి పనికొచ్చే పనులు ఉంటాయి. రెండు పనులు మన ముందున్నప్పుడు అది ఏది చేయాలంటే మనం చేసే పని ఏది ఎక్కువ మందికి ఉపయోగపడుతుందో ఆ పని చేయాలి. అదే విచక్షణ, వివేకం అంటే.
ఇదే న్యాయం. ఎక్కువ మంది కోసం చేసేదే న్యాయం.